ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం నాగల చెట్టు, 2 bottom plow అంటారు ఇంగ్లీష్లో. ఇది నాగల్, మన తెలుగులో నాగల్లో అయితే ఇది వచ్చేసి యూనివర్సల్ నాగల చెట్టు. ఈ యొక్క యూనివర్సల్ నాగల చెట్టులో మంచి సక్సెస్ ప్లాన్లు డిజైన్లు ఉన్నాయి అండ్ ఫెయిలర్ డిజైన్లు ఉన్నాయి. ఫెయిలర్ డిజైన్ల గురించి తెలుసుకుందాం, సక్సెస్ డిజైన్ల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ నాగల చెట్టు చాలామంది రాళ్ళల్లో పనిచేయదు, రాళ్ళు వంగిపోతాయి అని చెప్పేసి అనుకుంటారు. కానీ దీన్ని ఈ యొక్క యూనివర్సల్ నాగల చెట్టుని కావాలని రాళ్ళు లేపడానికే నేను కొనుగోలు చేయడం జరిగింది. ఇట్లాగ ఉంటుంది, ఇట్లాగ రాళ్ళు, ఇంత పెద్ద రాళ్ళను కూడా 1 కేజీ నుంచి 20 కేజీల సైజు రాళ్ళ వరకు. ఇది ఒకటో రాయి, ఇక్కడ రెండో రాయి, దగ్గర దగ్గరలోనే ఇట్లాగ మొత్తం 3.5 చేను మీద వచ్చేసి ఒక 20 రాళ్ళు లేపి ఉంటాను. ఆయిల్ can ఒకటి గమనిస్తుండండి, ఆ ఆయిల్ can దగ్గర కూడా సుమారుగా లేచినాయి రాళ్ళు. 3.5 సేలు, సగం సేలు ఎకరం పొడవే ఉంటుంది, సగం సేలు ఎర్రమట్టి, సట్టు, గరిక. మళ్ళీ కిందకి ఈ మన ట్రాక్టర్ కంచి కిందకి డౌన్లోకి వెళ్తే నల్లమట్టి, గరిక, రాయి తగలదు. అయితే అట్లాగ ఉంటాయి అన్నట్టు మా యొక్క భూములు. సగం సట్టు ఉంటుంది, సగం మంచి మట్టి ఉంటుంది అన్నట్టు. అయితే ఈ యొక్క నాగల చెట్టు సక్సెస్ మార్గాలు వచ్చేసరికి ఈ యొక్క డిజైన్ వచ్చేసి చాలా బలమైన ఇనుము అన్నట్టు. క్రౌడ్ ఒకటే వంపుతోటి నాగలకు డిజైన్ చేసి ఉంటుంది. ఇట్లాగా బూట్ సెక్షను, ముందు నాగల కూడా బోల్ట్ ఫిట్టింగ్ కాంచి ఒకటే డిజైన్ చేసి వంపు కొడవల నాగల ఆకారంలో అన్నట్టు. ఇక్కడ మనకి చెత్త లాంటిది ఆకు, మొక్కలు, చెట్లు అవి ఇవి, సన్న మొక్కలు, పెద్ద మొక్కలు, బెండాకు లాంటివన్నీ జారిపోవటానికి క్రౌడ్ అన్నట్టు బాగా డిజైన్ చేయబడి ఉంటుంది. అట్లాగే ఈ ముందు నాగలకు కూడా చెత్త తగులుకొని ఉన్నది ఉండంగా కూడా మట్టి తెగి వస్తూనే ఉంటుంది. ఈ యొక్క వంపు అనేది చెత్త ఆదరికి కారిపోవడానికి, తగులుకొని ఉన్నప్పుడు కూడా తెగుబడి దిగటానికి మంచి అనుకూలమైన ప్లాన్ అన్నట్టు నాగల సెట్టు. ఈ యొక్క గడ్డి, ఆకు, మట్టి మదర్ చుట్టుకొని లేచి వస్తూ ఉంటుంది. అది జారిపోతూనే ఉంటుంది, తెగుతూనే ఉంటుంది. దానికి బాగా మంచి సక్సెసర్ అన్నట్టు. మరొకటి వచ్చేసి మట్టి వేరే నాగలతో పోల్చుకుంటే ఈ యొక్క బొచ్చెలకి అంటుకోవటం చాలా తక్కువ అన్నట్టు, మంచి క్వాలిటీ ఇనుము అన్నట్టు. అట్లాగే వెనక నాగలకు కూడాను ఈ యొక్క పాయింట్ డిజైన్ కూడా వచ్చేసి వేరే నాగలతో పోల్చుకుంటే ఇక్కడ మొదలు పెట్టుకొని ఇక్కడ దాకా ఇట్లా కాస్త నా ఏలు చూపించిన దగ్గర కాస్త సద్రంగా సక్కంగా ఉంటుంది అన్నట్టు. కానీ ఇది కాస్త వెనక్కి ఉండడం వల్ల మట్టి జారిపోతూ నా బండికి లోడ్ తక్కువ పట్టిస్తుంది అన్నట్టు. వెనకది కూడా పాయింట్ అట్లాగే ఉంటుంది, క్రాస్ ఎక్కువగా ఉంటుంది పాయింట్ అన్నట్టు.
ఇక ఈ యొక్క సాఫ్ట్ చూసుకున్నట్టయితే బలంగా పిన్నులు బాగా బలంగా ఉంటాయి అన్నట్టు. ఇంకంతే ఆ రెండు బాగా మనకు ప్రధానమైన ఆ రెండే కదా సమస్యలు, అవి బాగా సక్సెస్ అయినట్టు. అందువల్ల వాటిని అందుకొరకే ఉంచాను వాటిని అలాగే. ఇక ఫెయిల్యూర్ భాగాలు వచ్చినట్లయితే ఈ యొక్క గూడు బద్దలు దీనికి కాదు, ఈ యొక్క వీగార్డు దీనిది కాదు, ఈ యొక్క యాక్స్లు, ఈ యొక్క బాక్స్ సెట్ బాక్స్ అనేది దీనిది కాదు. ఇది ఈ లోపాలు అన్నట్టు. ఈ మూడు ప్రధాన లోపాలు, ఈ రెండు, ఇది ఈ ప్రధాన లోపాలు. ఈ రెండిటి కోసం సెట్ అవ్వాలంటే ఇది లోపం కాదు, ఇది కరెక్ట్. ఈ రెండు లోపాల కోసం దీన్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఇక దీన్ని లోపాలు చూసినట్టయితే కంపెనీ వాళ్ళు ఇచ్చేది ఇది వచ్చేసి 12 ఇంచులు సైజు. అది తీసేసి ఇది మనం కొనుగోలు చేసినటువంటిది పాత ఇనప సామాను కొట్టుకెళ్తే ఇట్లా పాత నాగళ్ళు వస్తాయి, అందులోంచి ఓపెన్ చేసుకొని ఓడ తీసుకొని పెట్టుకుంటే ఇట్లాగా 10.5 సైజు. ఇది ఒకే నాగల చెట్టుది. ఇది వచ్చేసి కంపెనీ వాళ్ళు ఇచ్చింది. సెంటర్ నమస్కారం వచ్చినప్పుడు టాప్ లింకు ఇట్లా సేను మీదకు చూస్తుంది అన్నట్టు. సేను మీదకు చూసినప్పుడు నాగల చెట్టు తేలిపోతుంది అన్నట్టు. ఇది సైడ్ నమస్కారం, సైడ్ నమస్కారంతో ఇట్లా కొనుగోలు చేసే తర్వాత ఈ యొక్క సపోర్టర్ కూడా దీని వచ్చింది, ఇది కూడా ఉంచుకోవాలి. ఈ యొక్క నాగల్ గూడు బద్దలు వెనక్కి ముందుకు ఊగిసలాడకుండా ఇదేన వసలు చెట్టుదే ఇక్కడ కటింగ్ చేసేసి మొక్క పెట్టి ఎల్లింగ్ చేసి ఇలాగ బోల్ట్ ఫిట్టింగ్ చేశారు అన్నట్టు. ఈ యొక్క గది అనేది తగ్గటం వల్ల ఈ రెండు నాగల్లో మధ్యలో గది కూడా తగ్గుద్ది అన్నట్టు. అప్పుడు కరెక్ట్గా ముందు నాగలు పిల్లర్ రెక్క ఎక్కడైతే మట్టి తెంపుద్దో వెనక నాగలు చివరంచు, ఈ పాయింట్ చివరంచు కరెక్ట్గా గడ్డ లేకుండా తెంపి పడేస్తుంది అన్నట్టు భూమిని. అప్పుడు మనకి బండికి లోడు తక్కువతో తేలిగ్గా వెళ్తుంది, నాగళ్ళు చేను మీదకి వెళ్లకుండా ఉంటుంది. గతంలో ఈ రెండు నాగళ్ళ మధ్యన గడ్డ పోయి నాగళ్ళు చేను మీదకి వెళ్తూ ఉండేది, రైతుకు నచ్చేది కాదు. ఇప్పుడు బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అన్నట్టు. ఇంక ఈ రెండు కొలతల కోసం సైడ్ నమస్కారం గూడు బద్దెల కోసం ఆ యొక్క వీగార్డు కోసం ఎలాగైతే డిజైన్ చేసామో వాటికి అనుకూలంగా ఈ బాక్స్ అన్నట్టు. ఇది మన కంపెనీ బాక్స్ కూడా సెట్ అవుద్ది. కాకుంటే ఇది దీన్నే తీసుకొచ్చి దీనికి బెద్దలు హోల్స్ 1 2 3 4 వేయించి ఇలా ఫిట్టింగ్ చేసడం జరిగింది. దీన్ని ఫిట్టింగ్ చేయాలంటే ముందే చేయకూడదు. ముందు ఈ వీగార్డు ఈ యొక్క గూడు బద్దలు బిగించుకున్న తర్వాతన దీన్ని బాక్స్ మీద పెట్టేసి ఇట్లాగా కింద నుంచి బోల్టు ఇక్కడ హోల్స్ వేసుకొని ఇది బలపం పెట్టి గుర్తులు పెట్టుకొని అలాగ గుర్తులు గీసుకొని హోల్స్ వేసుకోవాలి.
ఇక ఈ హోల్స్ వచ్చేసరికి మనకి ఇలాంటి సన్న నట్లు ఇస్తాడు కంపెనీ వాళ్ళు ఇక్కడ కూడా. కానీ మనం కొనుగోలు చేసినటువంటి దీనికి 32 నెంబర్ తలకట్టుతోటి వస్తుంది బోల్ట్ అండ్ అన్నట్టు. ఇది ఈ ఫ్రంట్ భాగం, ఈ ఫ్రంట్ భాగం ఈ రెండు కరెక్ట్గా సెట్ అవుతాయి. వీటిని ఏం కదిలించరాదు నేరుగా. ఇది మాత్రం ఈడ కొద్దిగా హోల్స్ కొద్దిగా తక్కువగా ఉంటుంది అన్నట్టు, ఇక్కడ ఈ ఎదురులో ఉంటుంది అన్నట్టు. ఇట్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గ్యాస్ కటింగ్ చేస్తే ఇట్లాగా ఈ బారు బోల్ట్కి సమాంతరంగా హోల్ అయిద్ది అన్నట్టు. ఇది కూడా అంతే, గ్యాస్ కటింగ్ చేస్తే లోపల బెజ్జాన్ని కాస్త ఈడ కరెక్ట్గా సెట్ అవుద్ది అన్నట్టు. ఈ కటింగ్లో గూడు బెద్దల్లోకి వచ్చేటట్టు బిగించుకోండి, లూజ్ కాకుండా ఉంటుంది, లోకలోకలాడకుండా ఉంటుంది. ఇది కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నట్టు. తర్వాత ఈ ఓపెన్ చేసినప్పుడు 1 2 3 4 బౌండరీ మీద ఈ యాక్సిల్ బద్దిని ఎత్తి పట్టుకొని హోల్ పెద్దవి చేయించుకోవాలన్నట్టు దీనికి. ఇది కూడా అంతే, 1 2 3 4 4 హోల్స్ పెద్దవి చేయించుకోవాలన్నట్టు. ఆల్రెడీ ఉంటాయి బెజ్జాలు. ఈ హోల్స్ని ఇంకా కాస్త 32 నెంబర్ బోల్ట్కి పెద్దవి చేయించుకోవాలన్నట్టు. అప్పుడు దీన్ని కూడా అట్లాగా. ఈ యొక్క హైట్ వచ్చేసరికి కంపెనీ వాళ్ళు ఇచ్చింది 19 హైట్ వస్తుంది. 19 హైట్గా టాప్ లింకు హోల్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి 14.5 దగ్గర వచ్చింది హోలు, అంటే 4 పాయింట్లు డౌన్ అయింది అన్నట్టు టాప్ లింక్ మనం నాగల సెట్టు సైడు 4 పాయింట్లు డౌన్ అయిందంటే ఈ నాగల సెట్టు భూమిలోకి దిగి లాగటం మొదలుపెట్టినప్పుడు ఈ టాప్ లింకు ట్రాక్టర్ సైడు నాగల సెట్టు సైడు అంటే ప్లవ్ సైడు సమాంతరం అవుతుంది అన్నట్టు. ఇంక తేలు రాకుండా ఒత్తి పట్టుకొని తీసుకొస్తుంది అన్నట్టు. టాప్ లింకు ఒత్తి పెట్టి తీసుకురావటము, సైడ్ నమస్కారం ఉండటం వల్ల ఫ్రంట్ నాగల కల్లి ఫ్రంట్ నాగలను ఒత్తి పెట్టి డిజైన్ తోటి నాగళ్ళు దుక్కి ఇట్లాగా నీట్గా వస్తుంది అన్నట్టు. గరిక భూముల్లో కానీ సట్టు భూముల్లో కానీ రాళ్ళను కూడా తిరగేసుకుంటూ లేచి వస్తుంది అన్నట్టు. రాళ్ళు లేపడం అనేది మన ఇష్టం, జాగ్రత్తగా తప్పించుకొని పోయే ప్లాన్ కూడా ఉంటుంది. తప్పించుకొని పోవచ్చు, మనకు కావాలంటే రాళ్ళు లేపడానికి కూడా మంచి ప్లాన్ తోటి డిజైన్ చేయబడినట్లుగా ఉంటుంది అన్నట్టు. అప్పుడు నాగల సెట్టు. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నట్టు. ఈ నాగళ్ళకి ఎక్కువగా ఈ గూట్లో ఉండేటువంటి ఈ బోల్ట్లు ఎక్కువ కొట్టేస్తాయి, ఈ సన్న బోల్ట్లు వస్తాయి కాబట్టి వీటిని కూడా పెద్ద బోల్ట్లు, లావు బోల్ట్లు మన లోకల్ నాగల చెట్టుకి లావు బోల్ట్లు వేసుకోవచ్చు. లేదా వీటి సైజులోనే మనకి అన్నీ దొరుకుతాయి అన్నట్టు నట్లు అవి స్పేర్ పెట్టుకోవాలన్నట్టు.
ఈ టైప్ ఆఫ్ నాగళ్ళు మనకు ఎక్కువ తెలంగాణలో కనిపిస్తాయి. డైరెక్ట్గా మీ దగ్గర సొంతంగా ఈ నాగల సెట్ ఉంటేనే, మీ సొంతంగా ఉంటేనే ఇలాగ ప్లాన్ చేసుకోండి. కొని ప్లాన్లు చేసే ఆలోచన చేయొద్దు. ఇది వచ్చేసి ఖర్చు వచ్చేసి 30 కేజీలు బరువు వచ్చింది. పాత ఇవన్నీ ఓపెన్ చేస్తే 3 6 1800, 60 రూపాయల రేటున ఫౌండరీ దగ్గర ఎల్లింగ్ వర్కర్లకి వాళ్ళకు ఒక 1000 రూపాయలు, మొత్తం 3000 అన్నట్టు. ఇది ఎట్లా ప్లాన్ డిజైన్ మార్చినందుకే 3000 ఖర్చు వచ్చింది అన్నట్టు. ఈ బోల్ట్ వచ్చేసి ఇలాగ ఉంటుంది. ఇది ఒరిజినల్ దొరకవు ఇక మనకి, స్టీలు ఇవి ఉంటాయి ఒరిజినల్. ఇది మనకి లోకల్ నాటుది అన్నట్టు, మన ఈ పాయింట్ బోల్ట్ టైప్లోనే ఉంటుంది, కాకపోతే కాస్త లెంత్గా ఉంటుంది. ఇవి చాలా రేరుగా దొరుకుతాయి, మన లోకల్ సిటీలలో కూడా చాలా రేరుగా దొరుకుతాయి. ఒకసారి కనిపించినాయి అంటే జాగ్రత్త చేసుకోండి, ఒక 5-6 కొనిపెట్టేసుకోండి. నాటుదే ఇట్లాగుంటుంది. ఇది చాలా రేరు దొరకటం, కష్టతరంగా దొరుకుతాయి ఇవి. మనం బాగా విజయవాడ, గుంటూరు అట్లాగా నెల్లూరు సైడ్ వెళ్ళినప్పుడు ఇట్లాంటివి దొరుకుతాయి. ఇక నాకు ఈ 5 లీటర్ల క్యాన్ వచ్చేసి మూతికి వస్తే ఎత్తే ఇట్లాగా నాగలకు సంబంధించిన బోల్ట్లు ఉన్నట్లు, గొర్రెకు సంబంధించిన బోల్ట్లు ఉన్నట్లు, విత్తనం గొర్రె ఒకటి ఉంది, విత్తనం గొర్రెకు సంబంధించిన బోల్ట్లు ఉన్నట్లు మొత్తం ఇందులోనే ఉండిపోతాయి. ఈ బయటికి తీసేసి జాగ్రత్తగా ఎంపిక చేసుకొని మనకు కావాల్సిన బిగించుకొని మళ్ళీ పాతవి కొత్తవి ఇందులో పెట్టేసుకోండి. ఇది రెంచీల పెట్టెతో సంబంధం లేకుండా, రెంచీల పెట్టె ఇది ఏకం అయ్యి బరువు అవ్వకుండా మనకి ఇట్లాగా ట్రాన్స్పోర్ట్కి బాగా మంచి ప్లాన్గా ఉంటుంది డిజైను. ఇట్లాగా సెట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకోసం దీన్ని ఇట్లాగా మీరు కూడా చేసుకోవచ్చు ఇది.